Hi hello welcome to G R T V. Krishna జలాల్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం, రేవంత్ సర్కార్ నిర్లక్ష్య వైఖరి, దాసోహ ధోరణితో సాగునీటి రంగంలో తెలంగాణకు ఒక మరణ శాసనంగా పరిణమిస్తున్న విషయాన్ని కేసీఆర్ గారు సుదీర్ఘంగా వివరించారు. కేసీఆర్ లేవనెత్తిన అంశాలపై పరిజ్ఞానం, పరిణితి లేక, జవాబు ఇవ్వలేక ఇష్టం వచ్చినట్లు అబద్ధాలు మాట్లాడుతున్న సీఎం, మంత్రులకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి.
గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా కృష్ణానది నీటి విషయంలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఘోరమైనటువంటి అన్యాయం, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క రేవంత్ సర్కార్ యొక్క నిర్లక్ష్య దాసోహ ధోరణి వల్ల తెలంగాణకు సాగునీటి రంగంలో ఒక మరణశాసనంగా పరిస్థితులు పరిణమిస్తున్న విషయాన్ని చాలా సుదీర్ఘంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వివరించడం జరిగింది. వారు లేవనెత్తిన ప్రతి అంశం అంశాల వారీగా ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అంశాల వారీగా జవాబిచ్చేటువంటి పరిజ్ఞానం కానీ పరిణతి కానీ ఉంటే అంశాల వారీగా జవాబు ఇవ్వాలి. అవే బాధ్యతారాహిత్యమైనటువంటి అజ్ఞానంతో కూడినటువంటి అబద్ధాలతో కూడినటువంటి వ్యాఖ్యలు చేయడం, ముఖ్యమంత్రితో పాటు నీటి వనరుల మంత్రి, ఇతర మంత్రులు తోచింది మాట్లాడడం, ఆధారరహితంగా మాట్లాడడం, ఆధారాలకు భిన్నంగా, ఆధారాలకు పూర్తిగా విరుద్ధంగా మాట్లాడడం వాళ్ళకే చెల్లింది. ఎన్నిసార్లు మాట్లాడినా మళ్ళీ అదే మాట్లాడతారు. సేమ్ లేవనెత్తిన అంశాలకు మాత్రం జవాబు చెప్పరు. మళ్ళీ ఉల్టా మీ హయాంలోనే ఇట్లా జరిగిందని చెప్పి మళ్ళీ నిందలు వేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అనుమతులు సాధించలేనటువంటి మాట ఒక బ్లాంక్ స్టేట్మెంటు సాగునీటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు. అది పచ్చి అబద్ధం. ఒకటి తెలిసి ఉండి అబద్ధం ఆడితే ఆయన క్షమాపణ చెప్పాలి. ఆయనకు తెలియకుండా మాట్లాడితే ఆయన అవగాహనన్నా సరి చేసుకోవాలి. ఇప్పటికైనా సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకే ఈ ప్రాజెక్టుకు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించినటువంటి అనుమతులు, అటవీ అనుమతి అది ఇరవై ఐదు జనవరి రెండు వేల పంతొమ్మిదికి వచ్చింది. Central soil and material research station C S M R S అంటారు, దాని అనుమతి ఐదు జూన్ రెండు వేల ఇరవై మూడు. వాళ్ళు వాళ్ళు ఈ రెండేళ్ల కాలంలో వాళ్ళు చేసింది ఏమీ లేదు, శూన్యం. వాళ్ళ నిర్లక్ష్యం మూలంగా మొదటికే మోసానికి వచ్చింది. ఎన్డీఏలో భాగస్వామిగా ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఒత్తిడి మేరకు అక్కడ వాళ్ళు పెట్టినటువంటి ప్రిటెక్స్ట్ ఏంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ అలొకేషన్ ఆఫ్ వాటర్కు సంబంధించినటువంటిది మ్యాటర్ సబ్జుడీస్ ఉంది కాబట్టి ఈ మ్యాటర్ సబ్జుడీస్ ఉన్న కారణంగా డిపిఆర్ను వాపసు పంపండి అని పెట్టిండు కొండే ఆయన. అందుకోసమే డిపిఆర్ వాపసు వచ్చింది. హైడ్రాలజీ అంటే అలొకేషన్ ఆఫ్ వాటర్ ఫైనలైజ్ అయితే హైడ్రాలజీ పర్మిషన్ వస్తుంది. ఈఏసీ రిపోర్ట్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఇది చంద్రబాబు నాయుడు గారి ఒత్తిడి మేరకు ఆగిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల పేమెంట్స్ చేసి పనులు కంప్లీట్ చేసి వాటి పేమెంట్స్ ఇచ్చినాం. దాదాపు ఇంకో ఆరేడు వేల కోట్లుగా విలువైనటువంటి పనులు మా ప్రభుత్వ హయాంలోనే పూర్తి అయినాయి. అది కేవలం బిల్స్ పెండింగ్ మాత్రమే ఉండే. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు నిన్న చాలా ఆశ్చర్యంగా, మేము ఏడు వేల కోట్ల పనులు చేసినాం పాలమూరు రంగారెడ్డిలో అనమాట. ఇంతకంటే హాస్యాస్పదమైనటువంటి విషయం ఏముంటుందా?
మీరు తట్టెడు మట్టే తీయకుండా ఏడు వేల కోట్ల పనులు చేసినామని పచ్చి అబద్ధాలు ఎట్లా మాట్లాడతారండి మీరు? మీ స్థాయికి తగునా అది? పీసీసీ అధ్యక్షుడిగా చేసిండ్రు, ఇంతో అంతో ఆ పార్టీలో చదువుకున్నటువంటి వాళ్ళలో మీరున్నారనేటువంటి గౌరవం ఉంటుంది. మీరు కూడా ఇంత బాధ్యతారహితంగా మాట్లాడితే ఎట్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఏడు వేల కోట్ల పని మీరు ఏం చేసిండ్రు? ఆ పని వివరాలు పెట్టండి, రేపే పెట్టండి, ప్రెస్ పెట్టి చెప్పండి. పేమెంట్ చేసింది పని చేసినట్లు లెక్క పెడితే ఎట్లా అండి? పేమెంట్ మీద ఉన్న ఆసక్తి మీ ప్రభుత్వానికి పని మీద లేదు కదా. పని మీద ఆసక్తి ఉంటే మీరు పని చేసేవాళ్ళు. ఆరు నెలల్లో చేస్తే మొత్తం అయిపోయేటువంటి పనులను మేము వంద సార్లు మొత్తుకుంటే కూడా మీరు ఎన్నడూ శ్రద్ధ చూపలే మీ ప్రభుత్వం. పాలమూరు బిడ్డనని ముఖ్యమంత్రి చెప్తాడు, మీరేమో పాలమూరు అల్లుడే అయితిరి. ఇక విచిత్రం ఏంటంటే ఆయన అత్తగారు లింగంపేట అని కొడుగల్ లింగంపేట దుందుబి నది ఒడ్డున ఉంటుంది. ఇన్నేళ్ల కాలంలో ఆ దుందుబి నది ఎప్పుడు కూడా ఒట్టిపోయి ఉండేది, దుమ్ములేసి ఉండేది. భారీ వర్షాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా తప్ప. కానీ అలా మా ప్రభుత్వంలో దుందుబి వాగు మీద అనేకమైనటువంటి చెక్ డ్యాములు కట్టి మొత్తం నది ఆ దుందుబి నదిని సజీవం చేసినాం. ఇక మిగతా ప్రాజెక్టులు మిగతా నీళ్ళు అట్లా పక్కకు పెట్టి ఆయన మాట్లాడినటువంటి మాట కేసీఆర్ హయాంలో ఒక ఎకరాకు నీళ్ళు వేయలే మా పాత ప్రాజెక్టుల ద్వారా ఇచ్చినాయి అనేటువంటి మాట మాట్లాడండి. కనీసం మీ అత్తగారు ఊరు మీ అత్తగారు ఊరోళ్ళనన్నా అడిగితే చెప్తారు కదా ఈ దుందుబి నదిలో నీళ్ళు ఎట్లకెళ్ళి వచ్చినాయో. ఇంత తేలికగా ఎందుకు మాట్లాడాలి మీరు? ఇన్ని పనులు మేము ఇంత వేగంగా కంప్లీట్ చేసి నోటికాడికి తెచ్చిపెట్టినాం. ఇరవై ఏడు వేల కోట్లు కంప్లీట్ అయింది, ఒక ఎకరాకి నీళ్ళు వేయలేని హాస్యాస్పదంగా మాట్లాడితే ఎట్లా? మీరు మిగిలిన ఆయింత పనులు చేస్తే కదా నీళ్ళు వచ్చేది. ఇల్లంతా కట్టింటాం, వాటర్ ట్యాంకు సెప్టిక్ ట్యాంక్ లేకుండా ఇంట్లోకి పోతారండి మీరు? అంత కట్టి తయారుగా పెట్టినాం, మీరు గాయంత మిగిలిన పని చేయమంటారంటే ఒక ఎకరాకి నీళ్ళు వేయలే ఇట్లా మాట్లాడితే ఎట్లా?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.